బంధువుల్లో వివాహం గురించి. మరి కనుక ఈ రోజున దేవుని నమ్ముకున్న వాళ్ళైనా నమ్ముకోకుండా ఉన్న వాళ్ళైనా ఒకటైపోయింది. ఏమైపోయిందంట? ఆచారాలు. నేను సేవలోకి వచ్చినప్పుడు నాకు కొంచెం గిల్టీ ఉంది కొన్ని కొన్ని విషయాలు. నేను ఏ సేవకుడి దగ్గర అభిషేకించబడ్డానో వాళ్ళు కూడా పుట్ట క్రైస్తవులు, వాళ్ళు వాళ్ళు కొన్ని ఆచారాలు పాటించేవాళ్ళు. నేను కూడా ఏ చేయాలో అనుకునేవాడిని. జరిగిన విషయం ఏంటంటే, నేను లగడపాడు పరిచర్యకు వచ్చిన తర్వాత వాటి మొత్తాన్ని దేవుడు పక్కన పెట్టించాడు. అలాంటి వాటిల్లో నువ్వు ఇన్వాల్వ్ అంటే వెళితే నీకు శ్రమ వస్తుందని ప్రభు చూపించారు. చూపించేటప్పటికి వెళ్ళాల్సిన వాడిని కూడా ఆగిపోయాను. అక్కడి నుంచి నాకు ఈ మూఢనమ్మకాలు ఏం లేవు. నమ్మేవాళ్ళు నమ్ముతారు, నమ్మని వాళ్ళు నమ్ముతారు. మనం భూమి మీదకి వచ్చాము, మన టైం అయిపోయింది, అంతే. బైబిల్ గ్రంథం బాగా జ్ఞానం కలిగిన వాళ్ళు ఉంటారుగా, చదవండి. ఒక మనిషి పోయిన తర్వాత ఇలా చేయాలని ఎక్కడ ఉందా అంటే చేద్దాం. మరి ఎందుకు చేస్తున్నారు ఈ పాస్టర్లంతా? అది వాళ్ళకే తెలియాలి. భోజనం కోసం అంటే దేవుని పనిని పాడు చేయకూడదు. నాకు లోపల రగిలిపోతుంది కొన్ని కొన్ని విషయాల్లో. అది తిప్పేస్తే నీ కాడ ఎంతమంది ఉన్నారు ఏందంత అనుకోవచ్చు. నా కాడ ఎంతమంది ఉన్నా దేవుని ప్రభావం నా మీద ఉందని నాకు మంచి విశ్వాసం. నాకు దేవుని సంకల్పం లేని ఏది మాట్లాడటం జరగదు. కనుక చక్కటి సాక్ష్యం. కన్న తల్లే బాధపడింది ఆమె చేర్చుకోవటానికి. కానీ కన్న తల్లి తండ్రి కాకపోయినా, స్వయాన తోడబుట్టకపోయినా వాళ్ళు చేర్చుకున్నారు ఆ ఇంట్లోకి. అందును బట్టి ప్రభుకు మహిమ కలుగును గాక. దేవుని స్తోత్రం. చాలా మంచివారు. శృతి పైన వెళ్ళినప్పుడు వాళ్ళ ప్రేమను నేను చూశాను. చాలా మంచి వాళ్ళు వాళ్ళు. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది. అగైన్ కూడా ఏం చెప్పారంటే వాళ్ళు, మీరు వెళ్ళి అతనితో, పాస్టర్ గారు మీకు తెలిసినటువంటి వ్యక్తితో చాలా ప్రేమగా ఉంటాడు కనుక కాసేపు గడపండి అని చెప్పారు. చాలా మంచిది. అలాగనే మరి పర్వతక్క చెప్పారు. అందుకనే బాలుడు నడవలసిన త్రోవను వానికి మనం సరదాన్ని నేర్పే ప్రతిదీ కూడా అపాయమే. నాకు ఆ సాక్ష్యం చెబుతున్నప్పుడు ఒకసారి నాకు షాక్ అయిపోయింది. కణతగా తగిలితే పరిస్థితి ఏంది? ముందు అన్ని జనులు ఏం చేస్తారంటే, అబ్బో ఏం పోయి మూట కట్టింది ఏమైంది.
ఇంట్లో చూసారా అంటారు. ఏ ప్రభు నమ్ముకు జరగవా ఇంట్లో? జరుగుతాయి, కానీ ఇప్పుడు భూతార్థంలో కనబడతాయి. కనుక మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి ఆదివారం అనేటువంటిది మనం ఎప్పుడైతే ప్రభు యొక్క నిబంధనలు కొంచెం తృణీకరిస్తామో, వాడి పాటను నేను పోయినసారి వాడి నోటి మాట పట్టుకుంటుంది. అంటే ఎప్పుడంటే ఇరవై ఆరో తారీఖు ఇరవై ఏడో తారీఖు చేసే గడిచిన నెల ప్రసంగం మీరు చూస్తే చూసుకోవచ్చు, యూట్యూబ్లో ఉంటుంది అది. మరి ఉందో రికార్డు ఉందో లేదో తెలియదు కానీ నాకు నోటి మాటల చేత పట్టబడతావు అనేటువంటి విషయం. కనుక మనం ఎక్కడైనా సరే బై మిస్టేక్ జరిగ్గానే దుష్టుచ్చి పడతాడు, వాడు ఎలాంటి నష్టం కలిగిస్తాడో తెలియదు. కనుక ఎంత ప్రాముఖ్యమైన విషయమైనా సరే ఎరిక్ లీడీల గురించి మీరు విన్నారో లేదో ప్రభు చిత్తమైతే పూర్తిగా చెప్పుకుందాం, వరకు టచ్ చేసి వెళ్దాం. ఆదివారం రోజున తను పరుగులు పందెం చేయాలి. ఆ రోజు ఆదివారం వచ్చింది కనుక అతను నేను ప్ర పరిగెత్తను అన్నాడు. అతని మీద బా మంచి అభిమానంతో పంపించినంత తిట్టిపోశారు. నెక్స్ట్ కొంచెం గడిచిన తర్వాత దినాలు మళ్ళీ ఐదు వందల మీటర్లు, వంద మీటర్లు పరిగెత్తా, ఐదు వందల మీటర్లు అనుకుంటా. దాని విషయంలోకి వచ్చేటప్పటికి అతను నేను పరిగెడతాను అన్నాడు. అదేమో దేవుని కోసం విడిచిపెట్టాడు వంద మీటర్లు. ఐదు వందల మీటర్లు పరిగెత్తాలనేటువంటి విషయంలోకి వచ్చేటప్పటికి అందరూ హేళన చేశారు, వంద మీటర్లు ఓడి వాళ్ళంతా ఐదు వందల మీటర్లు వేనాడు పరిగెత్తలేదు, వాళ్ళలో నువ్వు వెనకబడతావు, ఎందుకు అవమానం దేశానికి అన్నట్టుగా చాలా మాట్లాడే ఎరిక్ లీడర్లు. లేదని చెప్పి ఆయన ప్రభు మీద భారం వేశాడు. ఒక ఏదో వాతావరణ సిగ్నల్స్ అంటారు చూస్తే, అలాగ ఒక ఎవరో పెద్ద ఆవిడ ఒక ఏదో చిన్న పేపర్ మీద ఇచ్చినట్టుగా చెప్తూ ఉంటారు. కనుక మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే ఎరిక్ లీడర్లను వస్తుంది. ఇరవై రెండు సంవత్సరాలు ఏజీ అన్నమాట వయస్సు. కనుక ఆ ఐదు వందల మీటర్లో ఫస్ట్ వచ్చాడు. దేవునికి స్తోత్రం. దేవుని కోసం నేను ఒకరోజు పరుగు పందాన్ని విడిచిపెడితే వంద వంద కిలో వంద మీటర్లు, ఇది ఐదు వందల మీటర్లు దేవుడు విజయాన్ని ఇచ్చాడు. ఇక్కడి నుంచి నేను దేవుని కోసం పరుగెడతానని ఆయన దేవుని సువార్త కోసం వెళ్ళాడు, విడిచిపెట్టాడు పరుగులు పందాన్ని. దేవుని కోసం మనం ఏదైతే విడిచిపెడతామో అద్భుతం చేస్తాడు. మనం పట్టుకున్నప్పుడు దుష్టుడు వస్తాడు, ఎవరిని ఎలాగ చేస్తాడో తర్వాత మనం బాధ, చిటికలో తప్పిన అపాయం అది. అక్క చెప్పారు సాక్ష్యం, అది కణతకు పొడుచుకుంటే ఘోరమైన పరిస్థితి. ఏదేమైనా దేవుడు అద్భుతం చేశాడు, ప్రేమ కలిగినోడని నేను నమ్ముచున్నాను. అందరూ కూడా అక్క సాక్ష్యాన్ని బట్టి జాగ్రత్తగా ఉండండి. ఆదివారం మీరు వేస్తే ఇక్కడ డబ్బా నిండిద్దని కాదు, కానీ మీ జీవితాల్లో సెక్యూరిటీ ఉంటుంది. ఆ రోజు సంపాదించిన ధనం కూడా చాలు సమస్య వస్తే. కనుక ఆ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మరి అలాగని మరి సాక్ష్యాలు మనం వింటూ ఉన్నాం. చక్కగా అమ్మాయి చదువు విషయంలో చెప్పింది, పద్మ ఆంటీ చెప్పింది. మనం గడిచిన నెల నుంచి మనం వింటూ ఉన్నాం. అద్భుతకరంగా దేవుడు సహాయము చేశాడు. మీ విశ్వాసం మిమ్మల్ని స్వస్థపరచును అన్నాడు. విశ్వాసము, ఆ విశ్వాసం నూతనంగా వస్తున్న ఒక సంవత్సరం దాటింది అనుకుంటా.
చక్కటి విశ్వాసం. కనుకనే అలాంటి విశ్వాసం అందరూ కలిగి ఉన్నప్పుడు దేవుడు మన ఎడల అద్భుతకరమైన విషయాలు చేస్తాడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. చాలా మంచిది. ఈ రోజున మాసాంతరపు కృతజ్ఞత కూడిక అంటే ఈ నెలలో ఆఖరి తేదీన ప్రతి నెల అలాగ జరుగుతుంది. మనం క్యాలెండర్లో కూడా ఉంది అది. బహుశా మీరు గమనించండి, ప్రతి నెలలో ఆఖరి తేదీన అదేనో ఫిబ్రవరిలో ఇరవై ఎనిమిదో తేదీ వచ్చింది, ఈ నెలలో ముప్పై ఒకటో తేదీ కనుక ఈ రోజున ఉంది. కనుక మరి ఇప్పుడు దాకా జరిగిన విషయాన్ని కూడా ప్రభుని ఎంత స్తుతిస్తున్నాను. సమయం తొమ్మిది గంటల ఏడు నిమిషాలు అవుతుంది. కొద్ది నిమిషాలు ప్రభు యొక్క మాటలు విందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ప్రారంభ వాక్యము రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము, నూతన నిబంధన గ్రంథము. ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. చాలు, చిన్న ప్రార్థన తల్ల వంచండి. ప్రేమ కలిగిన ప్రభువానికి స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక మాటను తీసి మేము చదివాం నైనా. మరి ఇందులో ఉన్నటువంటి విషయాలు, మేము ధ్యానిస్తున్న విషయాలు, నాకు అసలుకే జ్ఞానం తక్కువ, నా జ్ఞానం కాదు కానీ సొలొమోను జ్ఞానవంతుడు అయినప్పటికీ మీ జ్ఞానాన్ని అడిగాడయ్యా నీ ప్రజల కోసం. ఈ రోజున మిమ్మల్ని కూడా అర్థించి ప్రార్థిస్తున్నాను, నీ బిడ్డల కోసం జ్ఞానాన్ని దయచేయండి. ఇక్కడ ఉన్నవారు, యంత్ర శబ్దం ద్వారా వింటున్నవారు, లైవ్లో వింటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. లూదియ హృదయం తెరిచిన విధముగా వాళ్ళ హృదయాలు తెరిచి మీ యొక్క మాటలు హృదయంలో భద్రపరుచుకునే విధంగా కృప చూపమని, వారికి అర్థమయ్యే రీతిగా మీరే మాట్లాడమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. నాలుగు ఎనిమిదిలో రోమీయులకు రాసిన పత్రికలో ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు అని రాశారు. దీన్ని వాడక భాషలో ధన్యజీవి అన్నారు. ఏమన్నారంట? ధన్యజీవి అన్నారు. కనుక ప్రభువు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. ఈ ధన్యుడు అనేటువంటి మాటను మనం చూస్తున్నప్పుడు చాలామంది పెద్దవాళ్ళు కూర్చుంటారు ఆ ప్రాంతాల్లో. కూర్చున్నప్పుడు వాడికేంట్రా బాబు ఏమంటారంట, వాడికేంట్రా బాబు, అరే ఆమెకేంట్రా బాబు అంటా ఉంటారు. అంటే అర్థం ఏంటి? వాళ్ళకి ఏ కొదవ లేదు అని అర్థం. ఏమిటంట? వాళ్ళకి ఏ కొదవ లేదు, సమృద్ధి కలిగినటువంటి వారు అనేటువంటి దాన్ని సూచిస్తూ ఉంది. ఇక్కడ ధన్యులు అంటే మీరు గొప్ప భాగ్యవంతులు. ఎలాంటి వారంట? మీరు గొప్ప భాగ్యవంతులు. చాలా అర్థాలు వస్తాయి మనం తీసుకుంటా పోతే, ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక భాష పదములాగా. ధన్యులు అంటే వారికి ఏమి తక్కువ లేదు, వాళ్ళు చాలా అదృష్టవంతులు, భాగ్యవంతులు, రకరకాలుగా వస్తే చాలా మంచిది.
దేవుడు వారికి ఏమీ తక్కువ చేయడు, మంచి ధన్యత కలిగినటువంటి వారు అనేటువంటి విషయాల్లో మనం ఆలోచన చేస్తే దేవుని చేత నిర్దోషి ఎంచబడిన వాడు ధన్యుడు అన్నారు. అలాగని ఇక్కడ ఎవరైతే నిర్దోషి అంటే ఏ దోషము లేని వాడిని ఏమంటారంట? దోషి అంటే దోషి అంటే నిందపడ్డాడు, వాడు చేసినటువంటి తప్పును బట్టి దోషి అయ్యాడు. నిర్దోషి అంటే అది వాడు చేయలేదు. ఏమి చేయలేదంట? ఇక్కడ ఒక వెయ్యి రూపాయలు పెట్టాం, ఒక వ్యక్తి తీసాడు అందాం, మనం అంటున్నాం ఏ నువ్వే తీసావురా అంటున్నాం. అర్థమవుతుందా? వాడే తీసినట్టు రుజువైంది అనుకోండి, ఏమవుతాడు? దోషి. అతను తీయలేదు అని రుజువైంది అనుకోండి, ఏమవుతాడు? నిర్దోషి. అడు అంటున్నాడు నేను తీయలేదు అంటున్నాడు, మనం తీసామంటున్నాం. ఉదాహరణకి చెప్తున్న విషయం ఇది, ఇక్కడ ఎవడు దొంగతనం చేయలే. అలాగనే దోషి నిర్దోషి అనేటువంటి పదాలు రెండు ఉన్నాయి ఇక్కడ. ప్రభువు చేత అంటే దేవుని చేత, మనుషుల చేత కాదండి, ప్రభు చేత నిర్దోషి అని ఎంచబడిన వాడు ధన్యుడు. దేవుని చేత ఎంచబడాలి నిర్దోషి అని, దోషి అని కాదు. కనుక ఎంతమంది మనం విన్నాం, ఈ లైవ్లో కూడా వింటూ ఉన్నారు బిడ్డలు, మన జీవితంలో దోషిగా ఉన్నామా నిర్దోషిగా ఉన్నామా ఒక ప్రశ్న వేసుకోవాలి. ఈ నెలంతా దేవుడు మనల్ని కాపాడాడు. నిర్దోషులు మనం కాపాడా, దోషులు మనం కాపాడా? అందరూ పాపం చేసిన వాళ్ళమే, నీతిమంతుడు ఒక్కడు లేని బైబిల్ బోధిస్తుంది. కానీ ప్రభు దగ్గరకు వస్తున్నాం గనుక కొంత పర్సంటేజ్ తగ్గించుకున్నాం, కొంత పర్సంటేజ్ లోకంలో ఉన్నాం కనుక అనుసరిస్తున్నప్పటికీ కూడా ప్రభు తరచుగా మనము సన్నిధిలో కూర్చున్నప్పుడల్లా పలాని విషయాలు మా అపరాధాలు జరిగినాయి, పలాని విషయాలు మేము పొరపాటు చేశాము, పలాని విషయాల్లో ఆవేశపడ్డాము, పలాని విషయాలు నోరు జారాము, పలాని విషయాలు ఏదేదో ఉంటాయి కదా ప్రతి విషయం, అలాగే చేసామని చెప్పి ప్రభు సన్నిధిలో మనం ఒప్పుకుంటున్నాం, విడిచిపెట్టుకుంటాం, మళ్ళీ చేయకుండా ఉండటానికి ప్రయాసపడుతున్నాం. కనుక అప్పుడు జరిగే విషయం ఏంటంటే, నిజం ఒప్పుకున్నప్పుడు ఏమవుద్దంటే అక్కడ శిక్ష కూడా తగ్గిద్దంటే. ఏమైద్దంట? శిక్ష కూడా తగ్గిద్ది. కనుక మనకొచ్చే శిక్షను కాస్త తగ్గించుకోవడానికి అవకాశం ఉందంటే నిర్దోషిగా మారడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే చెయ్యనటువంటి వాడు పూర్తి నిర్దోషి, హండ్రెడ్ పర్సెంట్. కనుక ఇక్కడ నిర్దోషిగా ఎంచబడిన వాడు దేవుని చేత ధన్యుడు అని చెప్పాడు. అయితే మొదటి విషయము, నిర్దోషులకు దేవుడు హాని కలగనీయడు, మొదటి మాట. ఇప్పుడు ఎందుకు ఈ సబ్జెక్టులోకి వెళ్తున్నామంటే, దేవుడు నెలంతా కాపాడాడు. కాపాడాడా లేదా? నేను నమ్ముతున్నాను, విశ్వసిస్తాను. ఈరోజు ఇక్కడ నిలబడి మీకు ఈ మాటలు చెప్తున్నానంటే దేవుడు కాపాడాడు, దేవుడు ప్రాణభిక్ష పెట్టాడు. దేవుడు కాపాడకపోతే ఇక్కడ నిలబడి మాట్లాడటం ఎవరి వల్ల కాదు, మీ కూర్చొని వినటం మీ వల్ల కూడా కాదు. అంటే దాటిపోయిన వాళ్ళతో దేవుని సంకల్పం లేని వల్ల అనబాకండి. ప్రభు సంకల్పాన్ని పిలిచినప్పుడు అందరూ పోవాల్సిందే, ఎవరు టైం వచ్చినప్పుడు వాళ్ళు రైలు ఎక్కాల్సిందే. కనుక దాని విషయంలో భయపడాల్సిన అవసరం లేదు. కొన్ని దినాల క్రితం నాలో వచ్చినంటే భయం అందరికి, నాకు ఉంటుంది, మీకు ఉంటుంది. కానీ పొద్దుగూకులు భయపడు ప్రతిరోజు చస్తాడంట. అర్థమవుతుందా? ఒక్కరోజే భయపడు ఆ రోజు చస్తాడు. ప్రతిరోజు భయపడకూడదు, ప్రతిదానికి భయపడకూడదు, చిన్నదానికి పెద్దదానికి. ఆ ధైర్యం అనేటువంటి నేర్చుకోవాలి ప్రభు సన్నిధిలో. ఇక్కడ నిర్దోషులుగా దేవుడు హాని కలగని, నిర్దోషులుగా దేవుడు హాని కలగని అంటే ఈ నెలంతా దేవుని కోసం జీవిస్తున్నాము, చాలా మంచిది అనుకుంటున్నాం. మరి నిర్దోషులుగా జీవించామా, దోషులుగా జీవించామా? ఒక ప్రశ్న వేసుకోవాలి మనసులో. నేను మొదటగా చెప్పేదంటే వాక్యం వింటున్నప్పుడు ప్రశ్నలు రేజ్ అవ్వాలి లోపల నుంచి. బైబిల్ చదువుతున్నప్పుడు ప్రశ్నలు రేజ్ అవ్వాలి లోపల నుంచి, అప్పుడే మనకు వాక్యం అర్థమవుతుంది. కనుక నా నిర్దోషులుగా ఉన్నాము కాబట్టే ఉన్నాము కదని మీరు అనుకోవచ్చు. తన ప్రేమను బట్టి దోషులుగా ఉన్నా కూడా కాపాడుతాడు దేవుడు. కానీ తన వాక్యం ఏం చెప్తుందంటే నిర్దోషులను దేవుడు కాపాడుతాడు. ఒక సందర్భం వచ్చినప్పుడు, ఒక పరిస్థితి ఎదురైనప్పుడు ఆ సందర్భంలో డి అంటే డి అనేటువంటి సందర్భాలు వస్తాయి. అప్పుడు నీలో ఉన్న ఒరిజినాలిటీ బయటికి రావాలి. ఏం రావాలంట? ఒరిజినాలిటీ బయటికి రావాలి. చూడండి దానియేలు గ్రంథం ఆరు ఇరవై రెండు. బైబిల్ గ్రంథం ఉన్నటువంటి వారు చూడండి, దానియేలు గ్రంథం ఆరు ఇరవై రెండు. పాత నిబంధన గ్రంథము ఆరో అధ్యాయము ఇరవై రెండవ వచనము, ఇరవై మూడవ వచనము. దానియేలు గ్రంథము ఆరు ఇరవై రెండు.
నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని గనుక
నేను నా దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హాని చేయకుండా వాటి నోళ్లు మూయించెను.
ఆయన తన దూత నంపించి సింహములు నాకు ఏ హానియు చేయకుండా వాటి నోళ్లు మూయించెను. రాజా, నీ దృష్టికి నేరం చేసిన వాడిని
రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను గదా అనెను. ఎవరన్నారు ఈ మాట? దానియేలు భక్తుడు అన్నాడు. ఎవరన్నారంట? దానియేలు. ఈరోజు దానియేలు గురించి మైండ్లో పెట్టుకోవాలి మనం. దానియేలు నీ దృష్టికి నేను నేరము చేసిన వాడును కాను గదా అన్నాడు. అంటే దానియేలు ఆ పదం మాట్లాడతాను జరిగింది ఏంది? మీరు బైబిల్ చదువుంటే, గతంలో వాక్యమే వినుంటే మీకు అర్థమవుతుంది. దానియేలు మీద అసూయ చేత చేసిన పని ఇది. ఏమిటంట? అసూయ చేత చేసినటువంటి పని ఇది. రాజు దానియేలుని ఇష్టపడ్డాడు. మంచివాడు, యథార్థవంతుడు, న్యాయవంతుడు, సత్యవంతుడు, లంచగొండితనం ఆయన దగ్గర లేదు. కనుక మంచి భక్తుడు అని ఇష్టపడ్డాడు రాజుగారు. అయితే రాజు అంటే రాజుగారి యొక్క పరిపాలిస్తున్న ప్రాంతం కింద కొన్ని ఆస్థానాలు ఉంటాయి. చుట్టూ మన యొక్క మండలం కింద కొన్ని విలేజెస్ ఎలాగున్నాయి అలాగ ఉంటాయి. అక్కడ పన్నులు వసూలు చేసి తీసుకురావడం కొంతమంది ఉద్యోగస్తులు ఉంటారు. వీళ్ళు మొత్తం ఎంతమంది అంటే నూట ఇరవై రెండు మంది, నూట ఇరవై మూడు వ్యక్తి ఈయన. ముగ్గురు ప్రధానుల ప్రధానులు ఒకడు అన్నమాట దానియేలు గారు. అంతకుముందు దానియేలు అధికారంలోకి రాకతలకి వంద రూపాయలు వచ్చినాయి అనుకోండి, యాభై రూపాయలు నొక్కేసి యాభై వచ్చిన రాజాని తెచ్చిచ్చేవాళ్ళు. అర్థమైందా? ఇప్పుడు ఉంటుంది అది, ఉండకుండా ఏముండదు. మనకి ఇంటి పనులు అన్నీ ఉంటానే ఉంటాయి ఎక్కడైనా సరే. ఎక్కడ ఎక్కడ లంచగొండితనం లేనిది ఎక్కడ, అంత లంచమే. కనుక ఆ రోజుల్లో ఉన్నప్పుడు దానియేల్ని అధికారులు ముగ్గురు అధికారులు ఒకటిగా చేసిన తర్వాత దానియేలు నీతి నిజాయితీ లెక్కలు కరెక్ట్గా తీస్తున్నాడు.
ఇంకా అంత ముందున్నటువంటి వారు తినటానికి అవకాశం లేదు, లంచాలు తీసుకోవడానికి, డబ్బులు మింగేసి ఇంతే వచ్చిన తప్పు లెక్కలు చూడడం అవకాశం లేదు. దానియేలు అధికారంలో ఉన్నంత కాలం, దానియేలు ఉన్నంతకాలం మనం తినలేం, మనం సంపాదించుకోలేం, మనమే కూడబెట్టుకోలేం. ఆయన లేపేసేస్తే శుభ్రంగా ఉండగలం. అర్థమైందా మీకు? ఎవరు లేపేస్తే? దానియేలుని తీసేసామనుకో, వెరీ గుడ్, చక్కగా మనం మళ్ళీ యథాప్రకారంగా లంచాలు తీసుకోవచ్చు, డబ్బులు దాచిపెట్టుకోవచ్చు, ఇదేం రాజు చెప్పచ్చు, ఆయన తెలుసా తెలుసా, అక్కడ కూర్చొని ఏం తెలుసు అనుకున్నారు. అనుకోని ప్లాన్ వేశారు ఎలాగ దానియేలును తొలగించాలని. ఇక చదువుకున్న దానికి ముందు కథ అంతా చెప్తున్నాను మీకు, ఒక్క వచనం అయితే మీకు ఏం అర్థం కాదు కదా. ఎలాగ తొలగించని ఆలోచన చేసి ఆలోచన చేసి నూట ఇరవై రెండు మంది ఏం చేశారంటే, ఆ అబ్బాయి ఒకేసారి దొరుకుతాడండి దానియేలు అనేటువంటి ఆయన తన దేవుడికి ప్రార్థన చేసే దగ్గర దొరుకుతాడు, ఇంకెక్కడ దొరకడని అర్థమైపోయింది. ఆ విషయంలోనే ఎట్టగడ పట్టించాలి రాజుకి, సింహాలకు వేసేసి చంపేయాలి అని ఆలోచన చేసి, రాజా ముప్పై దినాలు సుమారుగా నీకు తప్ప ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎవరు కూడా తమ తమ దేవుళ్ళు కానీ ఎవరైనా సరే ఆరాధించకూడదు, ఆరాధిస్తే నిన్నే తలుచుకున్న నిన్నే అనేటువంటి ఒక సబ్జెక్ట్ తీసుకొచ్చారు బయటికి. ఈ సబ్జెక్ట్ తీసి రాజుగారు చెప్పి, ఈ కుట్రంతా తెలియదు రాజుగారికి. రాజుగారు రాజముద్ర ముద్రికి ముద్రించి శాసనాన్ని ఓపెన్ చేసేసారు. ఇది దానియేలు గారికి తెలిసింది. అయినా దేవునికి లోబడి దేవునికి భయపడేవాడు కానీ మనుషులకు భయపడేవాడు దానియేలు కాదు. ఈ రోజుల్లో మనం కూడా దేవునికి భయపడాలి. దేవునికి భయపడాలంట, దేవునికి భయపడాలి కానీ మనుషులకు కాదు భయపడాల్సింది. అది నేర్చుకోవాలి ప్రతి విశ్వాసి, ప్రతి సేవకుడు అయినా సరే దేవునికే భయపడాలి, మనుషులకు భయపడకూడదు. ఇలాంటి స్థితిలో యెరూషలేము వైపు దేవుని సన్నిధి వైపు తలుపులు తెరుస్తుండగా ముమ్మాలు మోకాళ్ళు ఉండి ప్రార్థన చేయటం స్టార్ట్ చేశాడు. కాసుకొని ఉన్నారు కదా గుంట నక్కలు, ఇదిగో ప్రార్థన చేస్తున్నాడు, మేము చెప్పినా కూడా వినలేదని చెప్పి దానియేలును పట్టుకొని ఈడ్చుకొని వెళ్ళి రాజు దగ్గర నిలబెట్టి ఇలా చేశాడని చెప్పి, ఇంకా ఆలస్యం చేయబాక, ఆలస్యం అయితే రాజు మనసు మారుద్దాం, టక టక కాగితకాలు రా సంతకాలు కొట్టేసి సింహగృహ దగ్గర తీసుకెళ్ళిపోయారు. వేసేసారు, లోపల వేసేసారు. ఇంకేం బయటకు వస్తాడు లోపలికి ఎత్తే సింహాలు ఆవురు ఆవురమంటా ఉంటే పీస్ పీస్ చేసేస్తాయి అనమాట. లోపల ఎన్నో ఎవరికి సంఖ్య తెలియదు. అలాంటి స్థితిలో లోపలికి వేసిన తర్వాత దానియేలుని కాపాడింది ఏంటి? మిమ్మల్ని అడుగుతున్నాను, చెప్పండి, ఏం కాపాడింది దానియేలుని? దేవుడు కాపాడా? దూతలు కాపాడినాయా? రాజు కాపాడా? సింహాలు మెలకుండా చాలు నేను ఎందుకు తింటాం అరగడని చెప్పి ఆజ్ఞయా? ఎవరు కాపాడారు? తన నిర్దోషత్వం ఏమిటంట? అందుకని అన్నాడు కదా, నేను ఆ దేవుని దృష్టికి నిర్దోషినిగా కనబడితిని గనుక ఆయన తన దూతను పంపించి సింహములు నాకు హాని ఏ హాని చేయకుండా వాటి నోళ్లను మూయించి. నిర్దోషిగా లేడనుకోండి, దోషి అనుకోండి, సైలెంట్గా ఉండేవాడు. తన యొక్క నిజాయితీ, తన యథార్థత కాపాడింది.
వాటి నోళ్ళను దేవుడు ముంచేసేసాడు. ఈరోజు నీకొచ్చిన సమస్య, నాకొచ్చిన, ఎవరికొచ్చిన మాటలు మనలో ఉన్నటువంటి నిర్దోషి స్వభావం కలిగినటువంటి వారు ఉంటే దేవుడు దిగొస్తాడు కాపాడటానికి. దోషులుగా ఉన్నామనుకో కళ్ళు మూసుకుంటాడు, ఏం చేస్తాడు? కళ్ళు మూసుకుంటాడు, ఏం చేస్తాం? తప్పు ఉంది కదా, అవిధేయతగా ఉంది కదా, చేసేది ఏమీ లేదు. కనుక దానియేలు ఎలాగ కాపాడబడ్డాడు, ఎలాగ రక్షించబడ్డాడంటే సింహాలు అతని మీద జాలేని తలవల, అతను నిర్దోషిని కనుక దేవుడు తన యొక్క దూతలను పంపించి సింహాలు తనకి ఏ హాని చేయకుండా ఆపాడని చెప్పి మాట్లాడతారు. రాజా, నీ దృష్టికి నేను నేరం చేసేవాడిని కాను కదా అన్నాడంట. ఏమన్నాడంట? రాజా, నీ దృష్టికి నేను నేరం చేసిన వాడని కాను కదా అన్నట్టుగా మాట్లాడాడు. ఇరవై మూడులో రాజు ఇందును గురించి ఎంత సంతోషభరితుడై దానియేలును గృహలో నుండి పైకి తీడిన ఆజ్ఞగా బంట్రోతులు దానియేలును బయటికి తీసిరి. అతడు తన దేవుని యందు భక్తి గలవాడిని అతనికి ఏ హానియు కలగలేదు. ఇంకొక మాట ఏమాట అన్నారు? అక్కడ నిర్దోషి, ఇక్కడ భక్తి గలవాడైనందున. ఎలాంటి వాడంట? అర్థమవుతుందా లేదా? భక్తి గలవాడైనందున సింహాలు ఏ హాని చేయలేదు. దేవుని దృష్టి నిర్దోషి కనుక ఏ హాని కలగలేదు, దేవుడు కాపాడాడు. కనుకనే ఈరోజు నెలంతా దేవుడు మనల్ని కాపాడాడంటే మన గొప్పతనం కాదు అది. ఏమిటంట? కాస్త కాస్త దేవునికి భయం చేత మనం నడుస్తూ ఉంటే దేవుడు కాపాడుతున్నాడు. ఒకసారి దేవుని భయం లేకుండా నడుస్తున్నప్పుడు కృపాకాలం కనుకనే రేపు సమయం ఉంది, అన్ని చెయ్యి, అక్కడ ఉంటుంది రేపు అని చెప్పి దేవుడు కాపాడుకుంటూ వస్తూ ఉంటాడు. కనుక ఏది ఏమైనా దానియేలుని దేవుడు కాపాడింది ఏ విషయాన్ని? ఒకటి నిర్దోషి కనుక, అతనిలో ఏ లోపాలు లేవు కనుక, దేవుని దృష్టికి ఏ నేరం చేసిన వాడు కాదు కనుక కాపాడాడు. ఇంకా మనం చూస్తే ఇరవై మూడులో అంటాడు కదా, దేవుని యందు భయభక్తులు గలవాడని ఏ హానియు కలగలేదనేటువంటి విషయాన్ని చాలా స్పష్టతగా చెప్పాడు. అందుకని నిర్దోషులకు దేవుడు హాని కలగనీయుడు. ఏం కలగనీయుడంట? ఇటు రాసుకోండి, నిర్దోషులకు దేవుడు హాని కలగనీయుడు. ఈ రోజున మనకి ఏదైనా హాని కలగటానికి ఉందంటే రెడీగా నువ్వు దేవుని దృష్టిగా ఎలా ఉన్నావు? బెస్ట్ పాయింట్ అన్నమాట, చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏదైనా పరిస్థితి మనకు ఎదురవుతుంది, మనకు అపాయం రాబోతుంది, ప్రమాదం రాబోతుంది, మనకేదో జరగబోతుంది అన్నప్పుడు దేవుని దృష్టికి నీవు నేను ఎలా ఉన్నాం? నిర్దోషులుగా ఉన్నామా, దోషులుగా ఉన్నామా? మనలో అవిధేయతలు ఉన్నాయా, యథార్థవంతులుగా ఉన్నామా? పాప జీవితంలో ఉన్నామా, పరిశుద్ధమైన జీవితంలో? ఇవన్నీ చూసుకున్నప్పుడు నీకు కలిగేటువంటి కీడు కావచ్చు, సమస్య కావచ్చు, ఏదైనా సరే నీకు రాబోతున్నటువంటి దాన్ని దేవుడు ఏం చేస్తాడంట? తప్పిస్తాడు. ఈ వాక్యాన్ని బట్టి దానియేలుని కాపాడిన దాన్ని. అందుకనే నిర్దోషులకు దేవుడి హాని కలగనీయుడు అనేటువంటి మొదటిది. రెండో విషయం ఏమిటి ఆలోచన చేస్తే, నా కట్టడలను నా విధులను గైకొని వాడు బ్రతుకును. అక్కడ దానియేలు చనిపోయేవాడు, సింహాలు చక్కగా తింటే బ్రతికేవాడు కాదు, ఏం మిగిలే కాదు. ఇక్కడ అంటున్నాడు రెండో విషయం ఏంటంటే, నా కట్టడలను నా విధులను గైకొనువాడు బ్రతుకును అంటున్నాడు. అర్థమైందా మీకు? ఇది రెండో పాయింట్ అన్నమాట ఇది.